నమస్తే, welcome to Shravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బీజేపీలో చిచ్చురేపిన జిల్లా అధ్యక్షుల నియామకం. శ్రీశైలానికి 24 గంటలు అనుమతి. నేడు పార్టీ నేతలతో చంద్రబాబు భేటీ. సచివాలయ నిర్మాణ లోపాలు, బీఆర్ఎస్ కు కొత్త చిక్కులు. BRS action plan ready. ట్రంప్తో ప్రధాని మోదీ భేటీ. ఎలన్ మస్క్ తో ఈ అంశాలపైనే చర్చించా ప్రధాని మోదీ ట్వీట్. వృద్ధురాలిపై దాడి, నగదు అపహరణ. సదాశివపేట మండలంలోని ఎంఆర్ఎఫ్ కార్మికుల నిరసన. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఎంఆర్ఎఫ్ కార్మికుల శాశ్వత ఉపాధి సమస్యలపై ఆవేదన వ్యక్తం చేశారు. ఎంఆర్ఎఫ్ అంకినపల్లి ప్లాంట్లో కార్మికులు డిఆర్డీఏ ద్వారా రీగ్రేట్ జరిగే 3 ఏళ్ల పాటు రెగ్యులర్ విధులు నిర్వహించినప్పటికీ వారిని శాశ్వత ఉద్యోగులుగా తిరస్కరించడం ద్వారా యాజమాన్యం కార్మికులను దోపిడీ చేస్తుందని కార్మికులు వాపోతున్నారు. సుమారు 300 మంది కార్మికులు కంపెనీ వైఖరిని వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో బీజేపీ నాయకులు మాణిక్యారావు, సిఐటి నాయకులు ప్రవీణ్ కుమార్ తదితరులు కార్మికులు పాల్గొన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటానికి బీఆర్ఎస్ యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తుంది. ప్రభుత్వం ఇచ్చిన హామీలను సాధించుకుంటూ తమ హక్కులను తాము కాపాడుకునే దిశగా రాష్ట్ర ప్రజలను చైతన్యం చేసేందుకు వ్యూహం రచిస్తోంది. పార్టీ కార్యకర్తలు అనుసరించాల్సిన వ్యూహాలు, విధానాలపైన గులాబీ పార్టీ ప్రత్యేక దృష్టి పెట్టింది. ఇటీవలే తెలంగాణలో బీజేపీ జిల్లా అధ్యక్ష పదవుల నియామకం చేపట్టిన విషయం తెలిసిందే. అయితే ఇది ఆ పార్టీలో చిచ్చు రేపినట్టు సంకేతాలు వెలువడుతున్నాయి. సీనియర్ నేతలు ఈ విషయంలో గుర్రుగా ఉన్నారు. ఒక్కొక్కరుగా తమ నిరసన గళం వినిపిస్తున్నారు. తాజాగా ఆ పార్టీ సీనియర్ ఎమ్మెల్యే రాజాసింగ్ చేసిన వ్యాఖ్యలు మరింత కాకారేపుతున్నాయి. ఆయన ఏకంగా సొంత పార్టీపైనే ఆరోపణలు చేయటం గమనార్హం. రేపో మాపో ఆయన బాటలో మరికొందరు నడుస్తారనే సంకేతాలు వెలువడుతున్నాయి. బీజేపీ నేత గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సొంత పార్టీపైనే ఆరోపణలు చేశారు. పార్టీలో చేరినప్పటి నుంచి తనను వేధింపులకు గురి చేస్తున్నారని, ఇక వాటిని తట్టుకోవటం నా వల్ల కావటం లేదని ఆరోపించారు. అంతేకాదు, పార్టీకి అవసరం లేదు అనుకుంటే బయటకు వెళ్లిపోవటానికి తాను సిద్ధంగా ఉన్నానని బాంబు పేల్చారు. తన సూచనను పక్కన పెట్టి ఎంఐఎంతో అంటకాగిన వ్యక్తికి గోల్కొండ జిల్లా బీజేపీ అధ్యక్ష పదవి ఇవ్వటం ఏంటని ఆయన విమర్శించారు. దళిత లేదా బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతకివ్వాలని తాను సూచించినట్లు చెప్పారు. గురువారం రాత్రి ఆయన మీడియాతో మాట్లాడుతూ 2014లో భారతీయ జనతా పార్టీలో నేను చేరినప్పటి నుంచి వేధింపులు భరిస్తున్నా, ఇక నా వల్ల కావటం లేదు, పార్టీకి నా అవసరం లేదు, వెళ్లిపోని అంటే ఇప్పటికిప్పుడే వెళ్లిపోవటానికి సిద్ధం. గోల్కొండ జిల్లా అధ్యక్ష పదవి ఎస్సీ లేదా బీసీకి ఇవ్వాలని నేను సూచించాను. కానీ ఎంఐఎంతో సంబంధాలు కొనసాగించే వ్యక్తిని నియమించారు. ఇదేంటని పార్టీకి చెందిన కీలక నేతకు ఫోన్ చేసి అడిగితే ఆ విషయం తనకు తెలియదని సమాధానం చెప్పారు. ఆ జవాబుతో నా వెనుక జరుగుతున్న కుట్రకోణం బయటపడింది. ఒంటరిగా ఉన్న వృద్ధురాలిపై దాడి చేసి ₹1,00,000 నగదు అపహరించిన ఘటన సత్తెన్నపల్లి మండలం లక్కరాజుగార్లపాడులో గురువారం చోటు చేసుకుంది. ఇక గ్రామానికి చెందిన నారాయణమ్మ కుటుంబ సభ్యులు పొలం పనులకు వెళ్లటంతో ఇంట్లో ఒంటరిగా ఉంది. దీన్ని పసిగట్టిన గుర్తు తెలియని యువకులు ఇంట్లోకి ప్రవేశించారు. లోపల గడియపెట్టి వృద్ధురాల్ని గోడకేసి బాది డబ్బులు ఇవ్వాల్సిందిగా బెదిరించారు. దీంతో భయాందోళనకు గురైన వృద్ధురాలు పెట్టెలో డబ్బులున్నాయని చెప్పడంతో దుండగులు ₹1,00,000 నగదును తీసుకుని వృద్ధురాల్ని నిర్బంధించి బయట నుంచి గడియపెట్టి పారిపోయారు. దాడి ఘటనలో వృద్ధురాలి తలకు గాయమైంది. సాయంత్రం కుటుంబ సభ్యులు ఇంటికి చేరుకోవడంతో ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇక బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ముసలమ్మ ఏమో 1000 రూపాయలు, ఈడేమో 8,000. ఇంకా ఇప్పుడు తెస్తే.
భారత ప్రధాని నరేంద్ర మోదీ 2 రోజుల పర్యటన నిమిత్తం గురువారం అమెరికా చేరుకున్న విషయం తెలిసిందే. ఈ పర్యటనలో భాగంగా అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్ లో ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ రెండోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయనతో మోదీ సమావేశం అవటం ఇదే తొలిసారి. ట్రేడ్, సుంకాలు, ఇమిగ్రేషన్, ఇరు దేశాల మధ్య సంబంధాలు తదితర అంశాలపైన వారిద్దరు ప్రధానంగా చర్చించినట్టు తెలుస్తుంది. మోదీ వెంట భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా ఉన్నారు. ఇక ఈ కీలక భేటీ అనంతరం ఇరువురు దేశాధినేతలు విలేకరులతో మాట్లాడారు. ప్రధాని మోదీ మాట్లాడుతూ శ్వేత సౌధంలో మళ్లీ ట్రంప్ను చూడటం ఆనందంగా ఉంది. 140 కోట్ల మంది భారతీయుల తరపున ఆయనకు శుభాకాంక్షలు. మరో 4 ఏళ్లు ట్రంప్తో కలిసి పనిచేయనుండటం సంతోషంగా ఉంది. అగ్రరాజ్యం ప్రయోజనాలే ప్రధానంగా ట్రంప్ కృషి చేస్తారు. ఆయనలాగే నేను భారత్ ప్రయోజనాలు కాపాడటం కోసం ఒక గొప్ప అదృష్టంగా భావిస్తాను. భారత్ అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని మోదీ అన్నారు.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల వేళ శ్రీశైలానికి ఈ నెల 19 మార్చి 1 వరకు అటవీశాఖ చెక్పోస్టులో 24 గంటలు అనుమతినిచ్చనున్నారు. అయితే పాదయాత్రగా వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు శ్రీశైలం సబ్ డిఎఫ్ఓ అబ్దుల్ రవూఫ్ చెప్పారు. అటవీ ప్రాంతంలోకి 2 నుంచి 5 లీటర్ల వాటర్ బాటిల్స్ తీసుకువెళ్లొచ్చని, చెత్తకుండీల్లోనే ప్లాస్టిక్ వ్యర్థాలు వేయాలన్నారు. సాధారణ రోజుల్లో రాత్రి 9 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు శ్రీశైలానికి రోడ్డు మార్గంలో అనుమతినిచ్చారు. సీఎం చంద్రబాబు ఇవాళ పార్టీ ముఖ్య నేతలతో భేటీ కానున్నారు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ ఎన్నికలపై చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేయనున్నారు. అలాగే తాజా రాజకీయ పరిణామాలు, నామినేటెడ్ పదవులపై కూడా చర్చిస్తారని సమాచారం. మినిమం గవర్నమెంట్ మాక్సిమం గవర్నెన్స్ ను మరింత ముందుకు తీసుకువెళ్లటంపై చర్చ జరుగుతోంది. అమెరికా పర్యటనలో ఉన్న ప్రధాని నరేంద్ర మోదీ ప్రపంచ కుబేరుడు టెస్లా సీఈఓ ఎలన్ మస్క్ తో వాషింగ్టన్ డీసీలో భేటీ అయినట్టు ట్వీట్ చేశారు. స్పేస్, మొబిలిటీ, టెక్నాలజీ, ఇన్నోవేషన్ వంటి అంశాలపై చర్చించినట్లు మోదీ తెలిపారు. సంస్కరణల వైపు భారత్ చేస్తున్న ప్రయత్నాల గురించి మినిమం గవర్నమెంట్ మాక్సిమం గవర్నెన్స్ ను మరింత ముందుకు తీసుకువెళ్లటంపై ఆయనతో మాట్లాడినట్టు ట్వీట్లో పేర్కొన్నారు. బ్లెయిర్ హౌస్ లో ఈ ఇద్దరు నేతలు సమావేశమయ్యారు. మస్క్ ముగ్గురు పిల్లలను కూడా మోదీ కలిశారు. అలాగే యుఎస్ జాతీయ భద్రతా సలహాదారు మైఖేల్ వాల్డ్జ్, వివేక్ రామస్వామితోనూ ప్రధాని సమావేశమై చర్చలు జరిపారు. తెలంగాణ సచివాలయంలో రోజుకో చోట పెచ్చులు ఊడిపడుతున్నాయి. అది స్ట్రక్చర్ నిర్మాణ లోపం కాదని, పైపై మెరుగుల పనేనని నిర్మాణ సంస్థలో ఓ ప్రకటన ఇప్పించారు. అయితే రాజకీయానికి నిర్మాణ సంస్థతో పని ఉండదు. ఆ కాంట్రాక్టర్ ఇచ్చిన పార్టీతోనే సంబంధం ఉంటుంది. ఇప్పుడు ఈ వ్యవహారం బీఆర్ఎస్లను చుట్టుముడుతోంది. 5వ అంతస్తు నుంచి పెచ్చులూడిపడి ఓ కారు ధ్వంసమైంది. పొరపాటున అక్కడ మనిషి ఉండి ఉంటే ప్రాణాపాయం జరుగుండేది. అయితే ఆ ఒక్కటి కాదు, వరుసగా పలు లోపాలు వెలుగులోకి వస్తున్నాయి. చాలా చోట్ల స్ట్రక్చర్ పగుళ్లు కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల నెర్రలు ఇచ్చి కనిపిస్తున్నాయి. ఈ ఫోటోలన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎంతో భారీగా కమిషన్ తీసుకొని కాంట్రాక్టులు ఇచ్చారని కాంగ్రెస్ నేతలు విమర్శలు చేస్తున్నారు. నిజానికి సచివాలయ నిర్మాణం అసలు అంచనాలు పెట్టిన ఖర్చుకు పొంతన లేదని ఆరోపణలు ఉన్నాయి. వాటిపై విచారణ చేయించాలన్న డిమాండ్ వినిపిస్తోంది ఇప్పుడు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
బీజేపీలో చిచ్చురేపిన జిల్లా అధ్యక్షుల నియామకం. శ్రీశైలానికి 24 గంటలు అనుమతి. నేడు పార్టీ నేతలతో చంద్రబాబు భేటీ. సచివాలయ నిర్మాణ లోపాలు, బీఆర్ఎస్ కు కొత్త చిక్కులు. BRS action plan ready. ట్రంప్తో ప్రధాని మోదీ భేటీ. ఎలన్ మస్క్తో ఈ అంశాలపైనే చర్చించా ప్రధాని మోదీ ట్వీట్. వృద్ధురాలిపై దాడి, నగదు అపహరణ. సదాశివపేట మండలంలోని ఎంఆర్ఎఫ్ కార్మికుల నిరసన.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.